సరిగ్గా నెల రోజులు వాణి శ్రీను మధ్యలో మాధురి పంచాయతీ మొదలై నెల రోజులైనా ఇప్పటికీ రాజీ కుదరలేదు సరిగదా కొత్త ట్విస్టులు తెరపైకొచ్చాయి. ఏ ఇంటి కోసమైతే వాణి పట్టు వదలకుండా ధర్నా చేస్తున్నారో అదే ఇంట్లో ఇప్పుడు మాధురి ప్రత్యక్షమయ్యారు. ఈ సీన్ చూడగానే వాణి రగిలిపోయారు. నిచ్చెన వేసుకుని పైకెళ్లే ప్రయత్నం చేశారు. ఆ నిమిషం మొదలైన హైడ్రామా అర్ధరాత్రి వరకు కొనసాగింది. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి దగ్గర మరోసారి అర్ధరాత్రి హైడ్రామా నడిచింది. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో ఉన్న ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్లేందుకు వాణి, ఆమె ఇద్దరి కుమార్తెలు కూడా ప్రయత్నించారు. నిచ్చెన వేసుకుని పైకెక్కేందుకు తీవ్రంగా ప్రయత్నం చేశారు. దువ్వాడ వాణి ప్రయత్నాన్ని మాధురి అడ్డుకున్న దృశ్యాలు మీరు చూడొచ్చు. పైనుంచి నిచ్చెనను మాధురి తోసివేసింది. తనపై దాడి చేస్తే ఊరుకోనంటూ మాధురి వార్నింగ్ ఇచ్చింది. ఆత్మరక్షణ కోసం ఏమైనా చేస్తా అంటూ వాణిని బెదిరించింది మాధురి.
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మాధురి అసలు ఆ ఇంట్లోకి ఎలా వెళ్ళిందో ఎవరికీ తెలియదు. సడన్ గా అక్కడ అపీర్ అయింది. దీంతో ఈ విషయం తెలుసుకున్న వాణి, ఆమె కుమార్తెలు ఆ ఇంటి పైకెక్కేందుకు నిచ్చెన వేసుకుని ప్రయత్నిస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. వాళ్ళ మధ్య జరుగుతున్న వాగ్వాదం కూడా మీరు చూడొచ్చు. నా ఆత్మరక్షణ కోసం ఏమైనా చేస్తానంటూ మాధురి వాళ్ళని బెదిరించింది. ఓవైపు వాణి, ఆమె కుమార్తెలు పైకెక్కేందుకు ప్రయత్నించారు. దీంతో అక్కడ అర్ధరాత్రి హై టెన్షన్ వాతావరణం నెలకొంది. వాణి కొన్ని రోజులు అక్కడే ధర్నా చేసింది, ఆ ఇల్లు తనకే కావాలని చెప్పి. అయితే శ్రీనివాస్ మాత్రం నేను ఇచ్చే ప్రసక్తే లేదు, ఏదైనా ఇస్తాను గానీ ఇల్లు మాత్రం ఇవ్వనన్నారు. కానీ సడన్ గా ఇప్పుడు మాధురి ఫస్ట్ ఫ్లోర్ లో కనిపించింది. మాధురి అక్కడి నుంచి వెళ్లిపోవాలని వాణి డిమాండ్ చేస్తూ అసలు పైకి వెళ్లేందుకు ప్రయత్నిస్తే ఆ నిచ్చెనని కిందికి దోసేసింది మాధురి.
మీరు మా ఫ్రెండ్ మీతో అలాంటి రిలేషన్షిప్స్ ఉన్నాయా? ఏమి ఎంతమంది పిల్లలు మా ఇంటి డాన్స్ రాలేదే? మీరు మా ఫ్రెండ్ మీతో అలాంటి రిలేషన్షిప్స్ ఉన్నాయా? ఏమి భవానీ ప్రసాద్ అనే సీఏ నాకు ఒక మంచి ఫ్రెండ్, నా హస్బెండ్ కూడా మంచి ఫ్రెండ్. మా హస్బెండ్ పదహారు తేదీన వస్తున్నాడు, వచ్చిన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుకోండి. అభయ హోటల్లో నాకు పార్ట్నర్షిప్ ఉంది. ప్రతి నెల నాకు డబ్బులు కూడా ఇన్కమ్ కూడా నాకు వస్తుంది. ఐదుగురు పార్ట్నర్స్ ఉన్నారు. సోంపేటలో ఇద్దరు, కోటబొమ్మాలో ఒకడు, ఇంకా అక్కడక్కడ సోంపేట దగ్గర ఇంకొకడు అమిత్ అని ఒకడు ఉన్నాడు. ఐదుగురు పార్ట్నర్స్ మేము ఉన్నాము, డబ్బులు పెట్టుకున్నాము. నేను కూడా అందులో పెట్టుబడి ఉంది, నాకు అడ్వాన్స్ కూడా. మా కర్మ, మా కర్మ అండి. లేకపోతే నిత్యం లేదు చంపడానికి వస్తుంటే పోలీసులు చూస్తారా? నా కర్మ ఇది.
నువ్వు బాగిన వాగిన అంటే పోలీసులకు తెలుసు. అడల్టరీ అన్నావు కదా, అడల్టరీ అడల్టరీ.
వస్తే వస్తే నేను చెప్పి చేస్తున్నానే, నువ్వు చెప్పుకొని చేస్తున్నావు.
నువ్వు బయటికి రా, మేము అడుగుతాం.
నువ్వు బయటికి రా, మేము అడుగుతాం.
నువ్వు బయటికి రా. నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాను. పోలీసులు కంప్లైంట్ పెట్టొచ్చాను, మీడియాలో కూడా చెప్తున్నాను. నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాను. నేను వచ్చాను, డాక్యుమెంట్తో వచ్చాను. నన్ను నా- నాకు నాకు ప్రొటెక్షన్ కావాలి.
నేను
పోలీసుల వారికి నేను నోటీస్ ఇచ్చాను, నా రిజిస్టర్ కాపీ.
ఈ ఒక ఇంటిలో దూరిపోయి ఆస్తి దీనికి ఉంది
నా ఇల్లు అంటే నేను ఉంటానండి, అంతే కదా. నేనేం ఆవిడ జోలికి వెళ్ళాను కదా. ఎవరు రిచర్న్ లేస్తున్నారు, ఎవరు సీసీ కెమెరాలు పగల కొట్టారు, పవర్ ఎవరు కట్ చేశారు, రిజిస్ట్రేషన్ చేశారు, నాకు డాక్యుమెంట్ అప్ చెప్పేశారు, తాళాలు అప్ చెప్పారు, నువ్వు ఇచ్చిన డబ్బులకి ఇదిగో నీ ఇల్లు అని చెప్పి ఇంటి నుంచి వెళ్ళిపోయారు.
రైట్ అంటే
అబద్ధం చెప్తున్నావు.
మీరు దువ్వాడ శ్రీను అనే వ్యక్తి మీకు ఎస్ఐ పోస్టింగ్ ఇక్కడ వేశారని మీరు యాక్షన్ చేస్తున్నారు.
కానీ సార్, మీరు చేసింది చాలా తప్పు సార్.
రైట్ అంటే
అబద్ధం చెప్తున్నావు.
మీరు దువ్వాడ శ్రీను అనే వ్యక్తి మీకు ఎస్ఐ పోస్టింగ్ ఇక్కడ వేశారని మీరు యాక్షన్ చేస్తున్నారు.
కానీ సార్, మీరు చేసింది చాలా తప్పు సార్.
రైట్ అంటే.
అబద్ధం చెప్తున్నావు.